యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పటి వరకు లెంట్లోని ముప్పై ఐదవ ఉపవాస ప్రార్థన కూడికలో నాలుగు భాగాల్ని విజయవంతంగా పూర్తి చేసుకొని ఐదో భాగంలో మరి దేవుని కృపలో ప్రవేశించి ఉన్నాము. మరి ఇది ఐదవ భాగము ఆశీర్వాద ప్రార్థన. మరి దైవాశీర్వాదాలు సొంతం చేసుకొని వాక్యము భద్రపరచబడాలని ప్రార్థన చేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ముగించుకొని సెలవు తీసుకొని దేవుని నామాన్ని మహింపరచుదాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాఘనుడైన దేవ, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహిమాన్వితుడా, సకల సమృద్ధికి, సకల ఐశ్వర్యానికి, సకల అభివృద్ధికి, సకల సృష్టికి కారణభూతుడగు మా గొప్ప ప్రభువా, మీ అతి పరిశుద్ధ నామానికి అనేక వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇప్పటి వరకు మేము విన్న వాక్యము మరి మా హృదయంలో భద్రపరచబడి వాక్యంలో మరి నువ్వు మా కోసం ఎంత సంపద దాచి ఉన్నావో, ఎంత మేలు మా కోసం దాచి ఉన్నావో, ఎంత ఫలము మా కోసం ఏర్పరిచి ఉన్నావో, ఎంత గొప్ప రక్షణ సిద్ధం చేసి ఉన్నావో అవన్నీ మేము పొందుకుంటూ కొరకు మరి నీ తట్టు మమ్మల్ని ఆకర్షింప చేసుకోమని, మరి నీ యందు ఆనందిస్తూ నువ్వు ఆనందింపచేసేటువంటి గొప్ప ధన్యత మాకు దయచేయమని, మరి విన్న వాక్యము మంచి నేల పని విత్తనం వలె నూరంతలుగా ఫలింపచేసి మమ్మల్ని ఆత్మీయంగా రీతిగా కూడా వర్ధలింపచేసి మాకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చి మేము ఉన్న స్థలంలో మేము చేస్తున్న ప్రతి పనిలో మరి మేము నెరవేర్తించాల్సినటువంటి నెరవేర్చాల్సినటువంటి ప్రతి బాధ్యతను సక్రమంగా, విజయవంతంగా, మర్యాదగా మరి నిర్వర్తించడానికి కావాల్సిన శక్తి, బలము, ధైర్యము, సామర్థ్యము, సహాయము, అంతకు మించిన అత్యంత కృప దయచేయమని, మరి అటు రీతిగా అధికంగా నీ నామాన్ని స్తుతించుకునేటువంటి గొప్ప భాగ్యము, మంచి అవకాశము, ధన్యత మాకు దయచేయమని మరి నీ జ్ఞానము చేత మమ్మల్ని నింపమని, నీ చేతిలో మంచి ఘనమైన సాధనలుగా ఉంటూ అంతకంతకు నీతో అన్యోన్య సహవాసం కలిగి ఉంటూ నిన్నే ప్రియ స్నేహితుడిగా భావించి మరి నీతో స్నేహం చేసే విషయంలో మా కోసం ప్రాణం పెట్టినటువంటి గొప్ప స్నేహితుడు అని నీ నామాన్ని మహింపరచుకుంటూ కొరకు అంతకంతకు మమ్మల్ని మరి విశ్వాస ఘాతుకులుగా కాకుండా విశ్వాస పాత్రులుగా మంచి విశ్వాసం కలిగి నీ నామాన్ని మహింపరిచి నీకు ఇష్టలుగా జీవించే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎస్ జీసస్, ఈరోజు విన్న వాక్యం అంతట్లో కూడా మరి మేము ఉంచాల్సిన శ్రద్ధ, ఆసక్తి, కలిగి ఉండాల్సిన భక్తి శ్రద్ధల విషయంలో ఏ విధమైనటువంటి లోటు లేని వారమై సమృద్ధి అనుభవించుట కొరకు మా ప్రతి కష్టంలో, మా ప్రతి బాధలో తండ్రి, దుఃఖములో మరి నీ ఓదార్పు, నీ ఆదరణ మాకు కలుగు చేసి వాటన్నిటి నుంచి విడిపించి మరి నీకు తగిన రీతిగా సాక్ష్యం ఇచ్చిన రీతిన మాకు మేలు దయచేయమని, మా కీడునన్నిటి నుంచి తప్పించి కాపాడమని, నీ రాజ్యవ్యాప్తి శీఘ్రంగా జరుగుట కొరకు మరి నీ సువార్త పని వేగవంతం చేయమని, నీ కొరకు సాధించాల్సిన విజయాల్లో మరి వెనుకంజ వేయక ఇంకా మేము గొప్ప విజయాలు పొందుకుంటూ కొరకు మమ్మల్ని అటు రీతిగా నడిపించమని, ఇతరులకి ఆశీర్వాదకరంగా మేలుకరంగా ఉంచి మరి నీకు సాక్ష్యం ఇస్తూ నిన్ను ప్రేమిస్తున్నామని, నీకు ఒక గొప్ప ఫలముగా మేము ఈ లోకంలో ఉండుటకు కృప చూపించమని, ఇది నా ఆశీర్వాదాలన్నీ కూడా మాకు దయచేయమని, దీనికి ఆటంకాలుగా ఉన్న ప్రతి ఒక్క శాతాన్ని శోధన తప్పించమని, ఎటువంటి బలహీనతలు, ఎటువంటి అవిశ్వాసం మమ్మల్ని ఏలనీయకుండా మా చుట్టూ రక్షణ కంచి వేసి కాపాడమని, దీనిలో మేము ప్రార్థన చేస్తుండగా నమ్ముట నీ వలతే నమ్మవానికి సమస్తము సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడిని సతి పరిశుద్ధ నామంలో నిశ్చయంగా నీ నామ మహిమార్థమై మరి నీ సిలువ రక్తంలో మేము పరిశుద్ధత పొంది ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్. ప్రభు యేసు కృప వీధైన పరిశుద్ధాత్మకు తోడైయుండుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి లెంటి ప్రేయర్స్ నిమిత్తము ప్రతి ఒక్క కుటుంబము నలభై దినాలు విన్నట్లయితే ఒక కుటుంబం చొప్పున వంద రూపాయలని, మరి సగమే విన్నట్లయితే అయితే యాభై రూపాయలని, మరి పది రోజులు ఐదు రోజులు లేదా పరిశుద్ధ వారం అంటా వింటామన్నవారు మరి ఒక పది రూపాయలు అని చెప్పి నా phone number nine zero one four three four zero two nine ఫోర్కి మరి light of Bible channel profile డీటెయిల్స్లో ఉన్న ఫోన్ నెంబర్ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇండియన్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఉంది. మరి ఎందులో వీలైతే అందులో మరి మీరు దేవునికి హృదయపూర్వకంగా దేవుని నామాన్ని మహింపరుస్తూ ఆయన ఇచ్చిన ఆశీర్వాదానికి కృతజ్ఞత తెలియజేస్తూ తద్వారా దేవుని మహింపరచాలని, ఆయన గొప్ప సాక్షులుగా ఉంటూ విలువైన దైవ ఆశీర్వాదాన్ని సొంతం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. మరి మీరు ఇవ్వాల్సింది కప్పెడితే దేవుడు మీకు ఇవ్వాల్సిన ఆశీర్వాదాన్ని కప్పెడతా ఉంటాడు. మరి తప్పక ఆయనకి ఇవ్వాల్సిన వాటి విషయంలో శ్రద్ధ, ఆసక్తి, ఆయన యందు ప్రేమ కలిగి తద్వారా దేవుని నామాన్ని మహింపరచాలని కోరుకుంటూ ఉన్నాను. మీరిచ్చే కానుకలు మరి ప్రతి నెల నేను చర్చ్ రూమ్ రెంట్ పే చేసిన టెన్ థౌజండ్ రూపీస్కి ఉపయోగపడగలను. ఇప్పుడు వరకు నేను చర్చ్ రూమ్ రెంట్ నేను పే చేయలేక మరి ఉన్న కారణంగా దయచేసి ఈ సమస్యను అర్థం చేసుకొని మరి హృదయం ఉన్నవారిగా నిజంగా మేము ఏదో జస్ట్ పేరుకే వినడం లేదు, నిజంగా దేవుని వాక్యం విని ఆశీర్వాదం పొందుకోవడానికి ఆయన్ని నిజంగా ప్రేమిస్తున్నామని నిరూపించుకోవాలని, తద్వారాగా మీ విశ్వాసాన్ని, మీ ఆసక్తిని క్రియారూపేణ మరి దేవునికి సాక్ష్యం ఇచ్చి విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని, నిజమైన భక్తులు అని సమస్త లోకానికి సాక్ష్యం ఇచ్చి దేవుని నామాన్ని మహింపరచాలని మరి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ఉన్నాను.
ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఇవాంజలిస్ట్, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. Phone number తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగు. మరి ప్రతి ఒక్కరూ విన్న ఆత్మీయ సందేశాన్ని అనేక మందికి షేర్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ ఉండండి. ఆ విధంగా దేవుని రాజ్యవ్యాప్తిలో విలువైన పాలి భాగస్తుల వలె పనిచేస్తూ దేవుని దృష్టికి నిందారహితంగా ఫలదాయకంగా జీవించాలని, ఆయనకి పనికొచ్చే పాత్రలని సాక్ష్యం ఇచ్చి విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని మరి ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. Thank you all for watching and subscribe. I need your support, encouragement and your love, affection etcetera. So మీ ఆదరాభిమానం, ప్రేమ, ప్రోత్సాహం ఇప్పటి వరకు ఎలా ఇస్తూ వచ్చారో ఇక ముందు కూడా అంతకన్నా ఎక్కువ ఇస్తూ దేవుని నామాన్ని మహింపరచాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్.